ఇప్పుడు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అనగానే కమ్మ సామాజిక వర్గం సపోర్ట్ అంటారు. మిగిలిన బీసీలు అన్నీ సపోర్ట్ చేస్తే కానీ పార్టీ అధికారంలో కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ న్యాయం జరుగుతుంది, కమ్మోళ్ళు ఏదనుకుంటే అది జరుగుతుంది అనేటటువంటి భావన ఉంది. అయితే కమ్మాళ్ళలోనే సీనియర్ లీడర్లో చాలా అసంతృప్తి ఉంది. ఉదాహరణకు మీరు రాజమండ్రి తీసుకుందాం. రాజమండ్రిలో పార్టీ పెట్టినప్పటి నుంచి తొలి ఫౌండేషన్ మెంబర్స్లో ఒకడైనటువంటి బుచ్చి చౌదరి ఏడు సార్లు ఎమ్మెల్యే, ఎన్టీ రామారావు టైంలోనే ఆయన మంత్రి, పౌర సరఫరాల మంత్రి, ఆర్టీసీ చైర్మన్, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు, ఇలాంటి అనేక పదవులు చేశాడు ఆయన. చేసి ఏడు సార్లు ఎమ్మెల్యే. ఏదైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన స్పీకర్, ప్రొటో ప్రొటెం స్పీకర్ కింద కూడా పెట్టి సభ్యులందరితో, అంటే సీనియర్. అటువంటి సీనియర్కి తెలుగుదేశంలో కేవలం ఒక ఎమ్మెల్యేగా ఉండిపోతాం అనేది అసంతృప్తి కదా. కమ్మ సామాజిక వర్గంలో ఆ జిల్లాలో బుచ్చి చౌదరిని మించిన సీనియర్ లీడర్ ఎవరు నాకు తెలిసి కనిపించరు. ఆయనకి న్యాయం జరుగుతుందా? ఆయన వర్గం ఏమనుకుంటుంది? కమ్మాళ్ళకి న్యాయం, అందరికీ కమ్మాళ్ళకి సీట్లు అంటారు కదా, మరి ఈయన ఇన్నిసార్లు పనిచేసి ఆ తొలి ఫౌండేషన్ మెంబర్ అయ్యి మంత్రి కాకలేకపోవడము, అంతటి సీనియర్ ముప్పై ఐదేళ్ల ప్రజా జీవితంలో ఆయన ఆయన్ని ఎలా చూడాలి? అసలు నిజంగానే తెలుగుదేశం తమ నమ్ముకున్న నాయకులందరికీ న్యాయం చేయగలుగుతుందా? లేదంటే కులం పేరు చెప్పుకుని కులం కులానికి పెద్దపీట వేస్తున్నారనే విమర్శ ఉంది, అదే కులంలో పక్కన పెడుతున్నారనే విమర్శ ఉంది. బుచ్చి చౌదరి కేసుని చూస్తే కనుక అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన, ఎమ్మెల్యేల పరంగా చూస్తే అటువంటి సీనియర్ నాయకుడు పక్కన ఉండి వేరే చోట నియోజకవర్గం పక్క ఎమ్మెల్యే రాజమండ్రిలో చేశారు, రాజమండ్రి రూరల్ చేశారు, ఇవన్నీ చేశారు, ఇది ఓకే. మంత్రి పదవి ఇవ్వలేకపోవడంలో కారణాలు ఏంటి? ఆయన వర్గం ఎలా చూస్తుంది?
కూటమిగా ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా ఆప్షన్స్ తక్కువ ఉంటాయి. ప్రధానంగా గుంటూరు, కృష్ణా జిల్లాలకి కమ్మవాళ్ళకి పదవులు ఇవ్వడానికే అక్కడ ప్లేస్ సరిపోదు. అదొకటి పక్కన పెడితే బుచ్చయ్య చౌదరి గారు ఎన్టీ రామారావుకి సంబంధించిన ఈ అధికార మార్పిడి జరిగినప్పుడు ఆయన ఎన్టీ రామారావుతోనే ఉన్నారు చివరిదాకా. ఆ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారి కోటరీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు న్యాయం చేయలేని పరిస్థితి ఈ రోజుకి ఉంది. అది సామాజిక వర్గాలు కావచ్చు, తనతో పాటు ఆ రోజు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళందరికీ మంత్రి పదవి. ఈ మంత్రి పదవి విషయం వరకు వస్తే మంత్రి పదవి ఒకసారి చేశారు, ఆరు నెలలు చేశారు. ఆరు నెలలు సన్మానాల సమయం అయ్యేటప్పటికీ ఆయన పదవి పోయింది బుచ్చయ్య చౌదరి గారు ఎన్టీ రామారావు టైంలో పౌర సరఫరా శాఖ మంత్రిగా.
ఎన్టీ రామారావు టైంలో
ఆయన ఇప్పటికే అది బాధపడతారు. ఆయన అనుభవం రీత్యా కానీ, లేకపోతే ఆయన రాజకీయ రాజకీయ చరిత్రత, రాజకీయ ఆలోచనలు, రాజమండ్రిని తీర్చిదిద్దిన తీరు కానీ, రాజమండ్రిని ఒక ఒక డెవలప్మెంట్ సిటీగా మార్చడంలో, అటు తెలుగు విశ్వవిద్యాలయం, పాలిటెక్నిక్ తీసుకురావడంలో కానీ, గోదావరి ప్రాంతంలో ఆ టెంపుల్ సిటీస్ని తీసుకురావడం, అక్కడి నుంచి ఉన్న ఆ పేట అంతా కూడా శాటిలైట్ సిటీగా మార్చి ఆ ప్రాంతాన్ని సుందరవనంగా చేయడం, ఒక దూరదృష్టి ఉన్న వ్యక్తి.
ఆలోచన తీరు కూడా
లాంగ్ రన్లో రాజమండ్రికి నీటి కొరత కూడా చాలా వరకు ఆయన ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మించి వాటిని కూడా తీర్చడం జరిగింది. ఒక స్టేడియం ఒకటి కట్టలేదేమో కానీ చాలా వరకు ఆయన అభివృద్ధి కాముకుడు, మంచి లీడర్ చెప్పాలంటే. అయితే ఒక రకంగా క్యాస్ట్ ఆయనకి ప్లస్ అయింది, మైనస్ అయింది. రెండో రకంగా తెలుగుదేశం పార్టీ పదిసార్లు అవకాశం ఇచ్చింది ఆయనకి, ఏడు సార్లు నెగ్గారు ఎమ్మెల్యేగా. పదిసార్లు ఏ పార్టీలో అవకాశం ఇస్తారు?
సో ఎమ్మెల్యే అవకాశం ఇవ్వడం కూడా
ఎమ్మెల్యే ఆ ఇటీవల కాలంలో ఆయన కన్విన్స్ అయ్యారు. అంటే ఈక్వేషన్స్ అన్నీ చంద్రబాబు నాయుడు గారు చెప్పుంటారు, బుచ్చయ్య గారు కూడా కన్విన్స్. ఇన్నిసార్లు అవకాశం ఎవరిస్తారు? ఎనభై ఏళ్ళ వయసు వచ్చింది, ఇప్పటికే ఆయన స్టిల్ యంగ్ లీడర్స్తో పోటీ పడుతూ అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతున్నాడు. వీధి వీధి అక్కడ డెవలప్ చేసుకు రూరల్ అంతా. నాలుగు సార్లు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా ఉన్నారు, మూడు సార్లు ఇప్పుడు హ్యాట్రిక్ ఎమ్మెల్యే రూరల్కే. అది చిన్న విషయం కాదు, రూరల్ అంటే బోల్డ్ తలకాయ నొప్పులు ఉంటాయి. అలాంటి చోట్ల సమర్థవంతంగా ఆయన నెక్కొచ్చాడు. బుచ్చయ్య చౌదరి ఎప్పుడు గాలి ఉంటే గెలుస్తాడు, లేకపోతే గెలవడు అనే రూమర్ ఉండేది. దాన్ని కూడా ఎదిరించి వైసీపీ గాలిని ఎదిరించి గెలిచిన వ్యక్తిగా ఆ రికార్డును కూడా తిరగరాసుకున్నాడు ఆయన. అంటే ఒక రాజకీయ పొలిటికల్ హీరోగా చెప్పచ్చు ఈస్ట్ గోదావరిలో. బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీలో మంత్రిత్వ శాఖ నిర్వహిస్తే కనుక ఇంకా మెరుగైన ఫలితాలు ఉంటాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే చాలా డమ్మీ మంత్రుల్ని చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉండేవారనే విమర్శ ఉండేది. ఇప్పుడు కొంచెం సమర్థులు చాలామంది ఉన్నారు. అప్పుడు ఉండేది బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదనేసి. నిజంగా ఆ టైంలో ఇవ్వాల్సి అవసరం ఉంది. ఇప్పుడు ఈ కూటమిలో జనసేన కూడా షేర్ కోరుకుంటుంది కాబట్టి ఈయనకి చాలా కష్టమైన పరిస్థితి. కాకపోతే కమ్మ సామాజిక వర్గానికి గతంతో పోలిస్తే ఎక్కువ ప్రాధాన్యతే చంద్రబాబు నాయుడు గారు తెలుగు ఈస్ట్ అండ్ వెస్ట్లో కల్పించారనే ప్రచారం కూడా ఇటీవల జరుగుతుంది. ఎందుకంటే ఆయన సలహాదారుగా, ప్రభుత్వ సలహాదారుగా పెందుర్తి వెంకటేష్ మాజీ ఎమ్మెల్యే ఆయన్ని నియమించుకున్నాడు. టీటీడీ బోర్డు మెంబర్గా అంటే ఇటీవల సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయనకు హోస్ట్ చేశారని చెప్పేసి మునికోటేశ్వరరావు గారు అనే ఆయనకి టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారనే విమర్శ ఉంది. వాస్తవానికి ఆయన హోస్ట్ చేసి ఉండొచ్చు చంద్రబాబు గారి కుటుంబాన్ని, కాకపోతే ఆయన ఆధ్యాత్మిక పరుడు. రాజమండ్రి సీతానగరం ప్రాంతాల్లో అనేక టెంపుల్స్ కట్టించడం, వెంకటేశ్వర స్వామి ఆలయం స్వయంగా సొంత డబ్బుతో ఖర్చు పెట్టిన వ్యక్తి. ఆ విషయం పక్కన పెడితే ఈ కమ్మ సామాజిక వర్గం అవడంతో అది ఫోకస్ అయింది తప్ప విమర్శలు చెలరేగాయి. ఇంకా అలా చూసుకుంటే బొడ్డు వెంకటరమణ చౌదరి ఆయన రుడా చైర్మన్ ఇచ్చారు. ఇట్లా వాళ్ళ సామాజిక వర్గానికి చాలా వరకు టికెట్లు మొన్న తగ్గినప్పటికీ సామాజిక వర్గం పరంగా మిగతా క్యాస్టులతో పోలిస్తే వాళ్ళు చాలామంది ఎమర్జ్ అయ్యారు. ఒక బుచ్చయ్య చౌదరి గారి విషయంలో మంత్రి పదవి రాలేదనే అసంతృప్తి, లేకపోతే ఆయన కోటరీ, ఆయనకైతే ఇప్పుడు కొంచెం పోయింది, భ్రమలన్నీ తొలగిపోయి ఇంకా నాకు చాలు, నా జీవితంలో పదిసార్లు వచ్చాయి, ఏ ఏ నాయకుడు సాధించాడు, ఏడు సార్లు గెలిచాడు, లేకపోతే పదిసార్లు టికెట్ తెచ్చుకోగలిగాడు వరుసగానే, అదో రికార్డు.
అందువల్ల ఆయనకైతే ప్రస్తుతం అయితే అసంతృప్తి లేదు. కానీ వాస్తవానికి ఆయన సేవలను ఉపయోగించుకుంటే, అంత అనుభవం ఉన్న నాయకుడిని సరైన రీతిలో ఉపయోగించుకుంటే బాగుండేది. కాకపోతే లోకేష్ కోటరీ అని ఒకటి తయారవుతుంది ఇటీవల కాలంలో. మీరు గమనిస్తే కనుక యనమల రామకృష్ణ లాంటి సీనియర్ మేధావిని ఎప్పుడు కూడా ఆయన పక్కన పెట్టలేదు. అలాంటి మేధావిని చంద్రబాబు నాయుడు గారు వయో వయోభారం రీత్యా కావచ్చు, యూత్ని ఎంకరేజ్ చేయాలని వాళ్ళ అమ్మాయికి టికెట్ ఇచ్చారు తప్ప ఈ యనమల రామకృష్ణ గారు ఇంక పుస్తకాలు రాసుకుని ఆవిష్కరించుకునే పరిస్థితి వచ్చింది. అంటే వీళ్ళంతా మారి కొత్త రక్తం ఎక్కాల్సిన పరిస్థితి. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆయన వారసులుగా ఆయన పిల్లలు రాకపోవచ్చు, కానీ వారి తమ్ముడు గారు అబ్బాయి రెడీగా ఉన్నాడు. ఆయన ఆయన రూరల్లో బుచ్చయ్య చౌదరి గారితో పాటు ఇంకా తిరుగుతారు.
సో బుచ్చి చౌదరి గారు హ్యాపీ, ఆయన రాజకీయంగా ఏం అసంతృప్తి ఏం లేదు.
రాజకీయంగా రిగ్రెట్స్ ఏమీ కనపట్లే.
ఎందుకంటే బుచ్చి చౌదరి గారు Chandrababu Naidu eighty four eighty five ఆ టైంలో తెలుగుదేశం ఎయిటీ ఫోర్లో తెలుగుదేశంలోకి వచ్చారు. బుచ్చయ్య చౌదరి గారు ఎయిటీ టూలో పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నారు.
వ్యవస్థాపక సభ్యుడు ఆయన, పాలిట్ బ్యూరో ప్రస్తుతం కూడా
అందువల్ల అటువంటి అందువల్ల అసంతృప్తి ఏమీ లేదు, తనకు లభించిన అవకాశాలతో హ్యాపీ.
లేదు అవకాశం. అంటే చాలామంది ఆయన చుట్టూ ఉన్న వాళ్ళకి రాలేదనే ఫీల్ ఉంది. కానీ ఇటీవల కాలంలో ఆయన కొన్ని బహిరంగ మీటింగుల్లో కూడా వ్యక్తం చేశారు, ప్రెస్ మీట్స్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే నాకేం అసంతృప్తి, ఎన్నిసార్లు ఎవరిస్తారు అవకాశం, ఏ పార్టీ ఇస్తుంది, నలభై ఐదేళ్ళుగా నాకు టికెట్ ఇస్తూనే ఉంది రాజకీయంగా, సో నాకే హ్యాపీయే అన్నది ఆయన వాదన.
సో